ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇన్ని రోజుల నుంచి నిన్ను ఏడిపిస్తున్న వాళ్ళ పరిస్థితి ఈరోజు ఎలా ఉందో తెలుసుకోవాలన్న ఆరాటం అనేది నీకుంది కదా తల్లి. నువ్వు అనుకుంటూ ఉన్నావు, బాబా నన్ను బాధపెడుతూనే ఉన్నారు, అవన్నీ చూస్తూనే ఉన్నావేంటి తండ్రి అని చెప్పి నువ్వు నన్ను ఎన్నోసార్లు అడిగావు కదా తల్లి, అందుకు సమాధానం ఈరోజు నీకు ఇస్తున్నాను అని చెప్పి బాబా మనకు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనందరికీ కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అంటే ఎవరో ఒకళ్ళ గురించి ఆలోచిస్తూనే ఉంటాం. మనల్ని బాధ పెట్టిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటూనే ఉంటారు. అది ఫ్రెండ్స్ అయినా కానీ, అయిన వాళ్ళైనా కానీ, తెలియని వాళ్ళైనా కానీ, మన బంధువులైనా కానీ ఎవరో ఒకళ్ళు మనల్ని బాధ పెడుతూనే ఉంటారండి. అలా బాధ పెడుతూ మనల్ని అవమానిస్తూ కష్టపెడుతూ ఉన్నప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, బాబా ఇందులో నా తప్పేముంది, నేనేం చేశాను తండ్రి, నాకెందుకు ఇలాంటి కష్టాలు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటామండి. అలాగే ఒక భక్తురాలు తను బాధపడుతూ ఉన్న విధానాన్ని చూసి బాబా తనకి తెలియచేసిన సమాధానం అండి ఇది. ఇంకా అది ఏంటి అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఈ కథలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారండి. ఈ భక్తురాలి కొడుకు ఒకతను, అతనికి ఫ్రెండ్ ఇంకొకతనండి. అంటే ఇద్దరు మనుషులు కలిసి, ఇద్దరు వ్యక్తులు కలిసి ఒక బిజినెస్ అనేది చేయడం జరిగిందనమాట. ఆ బిజినెస్లో బాగా లాభాలు వస్తూ ఉన్నాయండి. లాభాలు వచ్చిన తర్వాత ఆ లాభాలను చూసి ఆ రెండో వ్యక్తికి చాలా దురుద్దేశం అనేది కలిగిందండి. అంటే ఈ భక్తురాలి కొడుకు ఉన్నాడు కదా, అతను చాలా తెలివిగలవాడండి. అతని మూలంగా ఆ బిజినెస్లో లాభాలు అనేవి ఎక్కువగా రావడం అనేది జరిగింది. కానీ ఆ ఫ్రెండ్ని మోసం చేయాలన్న ఆలోచన అనేది అతనికి లేదు. అతనే వెళ్ళి చెప్తాడనమాట, అరే మనకి చాలా బిజినెస్లో చాలా బాగా లాభం వస్తుంది, మనం ఇంకా కూడా ముందుకు రావచ్చు, పైకి రావచ్చు అని చెప్పేసి ఆలోచిస్తూ ఒకరోజు పార్టీ అరేంజ్ చేస్తారండి. ఇద్దరు కూడా పార్టీకి వెళతారనమాట. ఆ పార్టీలో అతనికి ఒక అంటే ఆ ఫ్రెండ్‌కి ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు కదా! అతనికి ఆ దురుద్దేశం అనేది వస్తుంది. ఏమని ఆలోచిస్తాడు అనంటే, ఇతను గనక లేకపోతే వచ్చే లాభాలన్నీ కూడా నేను మాత్రమే తీసుకోవచ్చు కదా! అంటే ఆ స్ట్రాటజీ ఏంటి అనేది ఇతను తెలుసుకుంటాడండి. అంటే ఆ ఫ్రెండు ఆ కష్టపడి పెంచి ఆ తల్లి ఆ కొడుకుని పెంచడానికి ఎంత కష్టపడిందో, ఎన్ని బాధలు పడిందో మనకందరికీ తెలుసు. అలాంటి అతన్ని చూసి ఆ ఫ్రెండ్‌కి, ఆ ఫ్రెండేనండి ఇంతకీ కూడా చిన్నప్పటి నుంచి కూడా కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నారు. ఒక కష్టం వచ్చినప్పుడు ఇద్దరు కూడా కలిసి ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు. కానీ ఆ డబ్బు పెరిగే కొద్దీ అతనిలో ఒక ఆలోచన అనేది వచ్చిందండి. ఇతనే కనుక లేకపోతే, ఇతన్ని కనుక మనం లేకుండా చేస్తే ఆ లాభాలన్నీ మనమే తీసుకోవచ్చు కదా అని. అది చూడండి ఫ్రెండ్స్, ఒక డబ్బు అనేది మనిషిని ఎలాగైనా సరే మార్చేస్తుందనమాట. అందుకోసం ఏం చేయాలి, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడండి. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక 2 రోజుల పాటు ఆలోచిస్తాడు. మూడో రోజు ఏమనుకుంటాడు అంటే, అతన్ని ఎలాగైనా సరే చంపేయాలి, చంపేస్తేనే కానీ నాకు ఈ బిజినెస్లో లాభాలు అనేవి నాకు రావు, నేను మాత్రమే అనుభవించగలను అన్న ఆలోచన రాగానే అతన్ని విషం పెట్టేసి ఇట్లాగే మరో మూడో రోజున ఒక పార్టీకి పిలిచి అతనికి కూల్ డ్రింక్స్లో విషం కలిపి ఇవ్వడం అనేది జరిగిందండి. అక్కడికక్కడే అతను చనిపోవడం అనేది జరిగింది. అలాగా ఆ చనిపోయిన తర్వాత ఆ లాభాలన్నీ కూడా అతను అనుభవిస్తున్నాడు. మంచి ఒక చాలా గొప్ప ధనవంతుడైపోయాడండి. కానీ ఆ తల్లి పరిస్థితి ఇలా తెలుసుకుంటాడనమాట. ఆ ఫ్రెండ్ మూలంగానే ఇద్దరు స్టార్ట్ చేసిన ఆ ఫ్రెండే ఇతన్ని ఇలా చేశాడనేసరికి ఆ తల్లి ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. అతను నమ్మలేదనమాట ఇంకా ఆ ఫ్రెండ్ని. అందరూ చెప్తూ ఉన్నారు కానీ అతను అలా చెయ్యడు అని. అంటే ఎవరు ఆ ఫ్రెండ్ గురించి ఎవరినైతే చంపేశాడో అతని ఫ్రెండ్ని ఆ అమ్మ నిజంగా వెళ్ళి ఒక్క మాట కూడా అడగలేదనమాట. చాలా తన బాధ ఏదో తను భరిస్తూనే ఉంది కానీ తను ఏమీ అడగలేదు వాళ్ళ దగ్గరికి వెళ్ళి. ఇంకా అతను బాగా పెద్ద ధనవంతుడైపోయాడు. అతనికి బాగా పెరిగి పెద్ద అవటం, అతనికి ఒక పెళ్ళి అవ్వటం, పెళ్ళైన తర్వాత అతనికి ఒక కొడుకు పుట్టడం అనేది జరిగింది. ఈ తల్లి నిజంగా మరణించడం కూడా జరిగిందండి. అలా మరణించిన తర్వాత ఇతనికి ఎవరైతే కనుక కొడుకు పుట్టాడో ఆ కొడుకు పెరిగి పెద్దవాడవుతాడనమాట. ఆ పెద్దవాడైన తర్వాత నిజంగా అతనికి లేదు మన దగ్గర ఈ వస్తువు లేదు అనే ఆలోచన లేకుండా అడిగిందల్లా కొనిపెడుతూ ఆ కొడుకుని చాలా సంతోషంగా చూసుకుంటూ ఉన్నాడండి. చూసుకున్న తర్వాత అతనికి సడన్గా ఒక అనారోగ్య సమస్య అనేది రావటం అనేది జరుగుతుంది. ఏంటి ఇతను చాలా యాక్టివ్గా ఉండేవాడు, నా కొడుకు ఏంటి కొన్ని రోజుల నుంచి చాలా డల్గా ఉంటున్నాడు, ఏమైంది అని చెప్పి hospital కి తీసుకువెళ్తారండి. తీసుకువెళ్ళినప్పుడు అతనికి ఒక మన చెప్పలేని ఒక అనారోగ్యం అండి. అతనికి ఎన్నో డబ్బులు, తన దగ్గర ఉన్న ఆస్తంతా కూడా ఏదైతే ఒక ఫ్రెండ్ని మోసం చేసి తను సంపాదించి చేర్చిపెట్టుకున్నాడో ఆ డబ్బంతా కూడా ఖాళీ అయిపోవడం, ఇంకా పైగా అప్పులు చేసి కూడా అతన్ని బతికించుకోవాలని చూస్తాడు ఆ కొడుకుని. ఎందువల్ల అండి ఇలా జరిగింది అని అంటే, ఎప్పుడైతే కనుక తను నమ్మిన ఒక ఫ్రెండ్ని తన్ని మోసం చేసేసి ఆ డబ్బుతో తిను బాగుపడాలని అనుకున్నాడో, ఎక్కడ బాగుపడతామండి? అప్పుడు మనకి బాగుపడినట్టుగా అనిపించవచ్చు. ఆ తర్వాత తనకైనా ఒక లైఫ్ ఉంది. ఆ తర్వాత కొడుకు పుట్టడం అనేది జరిగింది. కొడుకు పుట్టిన తర్వాత అతనికి ఒక అనారోగ్య సమస్య వల్ల ఉన్న ఆస్తులన్నీ కూడా పోగొట్టుకొని ఇప్పుడు రోడ్డు మీద నిలబడ్డాడండి. నిజంగా మన కర్మ మనల్ని వెంటాడుతూనే ఉంటుందండి. మనం అనుకుంటూ ఉంటాం, మన కళ్ళకి కనిపిస్తుంది. చనిపోయిన తర్వాత కూడా అతను చూసారా, ఇంత మోసం చేసినా కూడా అతను బాగానే ఉన్నాడు కదా, ఇంకా ధనవంతుడు అవుతున్నాడు అని. నిజంగా ఎప్పటికీ కూడా ఆ కర్మ వదిలిపెట్టదనమాట ఎవరిని కూడా. అందువల్ల మనల్ని ఎవరైతే కనుక ఒక మాటల ద్వారానో ఒక డబ్బు పరంగా మోసం చేసి ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళు మన కళ్ళ ఎదురుకుండా బాగున్నట్టుగా అనిపించవచ్చండి. కానీ మనం పక్కనే వెళ్ళి చూడలేం కాబట్టి వాళ్ళు ఎన్ని సమస్యలు భరిస్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు అనేది ఆ భగవంతుడికి మాత్రమే తెలుసు. అందువల్ల ప్రతి మనిషి కూడా ఎవరైతే తప్పులు చేసి మోసాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇలాంటి పరిస్థితి అనేది వస్తుందండి. అందువల్ల నువ్వు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు తల్లి. ఇప్పుడు నిన్ను ఎవరైతే కనుక బాధ పెట్టారో వాళ్ళ పరిస్థితి కూడా ఇలాగే ఉంది అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. అందువల్ల ఎవ్వరూ కూడా అధైర్యపడకండి. ఖచ్చితంగా సమయం అనేది వచ్చినప్పుడు అందరికీ కూడా ఎవరైతే కనుక మోసాలు చేసి మనం తప్పించుకున్నాం కదా అని చెప్పేసి అని అనుకున్నా కూడా ఈ కర్మఫలాల నుంచి ఎవ్వరూ ఎక్కడికి పారిపోలేరండి. ఇది అక్షరాల నిజం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.